S Nani NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. అక్టోబర్ 27, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 75 రూపాయలు టాప్ రేట్ పలికింది, 75 రూపీస్. సన్న చిక్కుడు మొదట 60 రూపాయలు, వెనకాలకు 55 రూపాయల కేజీ టాప్ రేట్ పలికాయి, between 55 and 60 rupees. Pencil beans 67 రూపాయలు, 67 రూపీస్. వైట్ బీన్స్ కూడా మొదట 46 రూపాయలు టాప్ రేట్ పలకగా వెనకాలకు చాలా తక్కువ రేట్ పలికాయి, 35 రూపాయలకే కేజీ పరిమితం అయ్యాయి, between 35 and 40 rupees. మిర్చి మొదట 38 రూపాయలు, వెనకాల మండీలలో 32 రూపాయలే సేమ్ క్వాలిటీ ఉన్న కాయలు టాప్ రేట్ పలికాయి KG. In time of auction starting 38, after that 32 rupees. బీరకాయలు 27 రూపాయలు, 27 రూపీస్. కాకరకాయలు 22 రూపాయలు, 23 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 32 రూపాయలు, 32 రూపీస్. సొరకాయలు 13 రూపాయలు, 13 రూపీస్. పాలెం వంకాయలు 42 రూపాయలు, 42 రూపీస్. వరి వంకాయలు బ్లూ వరి 37 రూపాయలు, 37 రూపీస్. పచ్చవరి 30 రూపాయలు, 30 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 250 రూపాయలు, 21 piece bag 250 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 150 రూపాయలు, 18 kg bag 150 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 200 రూపాయలు, 35 kg bag 200 rupees. Sweet corn A grade KG 16 రూపాయలు, 16.